శ్రోతలందరికీ శుభ సాయంత్రం. విజయ స్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. పదవ తరగతి పరీక్షల అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజు జరగబో జీవశాస్త్ర పరీక్షకు సంబంధించిన సూచనలు అందించడానికి ముప్కాల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ కోటగిరి రమేష్ గారు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి జీవశాస్త్ర పరీక్షలో అత్యధిక మార్కులు సాధించడానికి ఎలాంటి పద్ధతుల్ని పాటించాలి, ఎలాంటి ప్రణాళిక ఉంటే అత్యధిక మార్కుల్ని పొందవచ్చు అనే విషయాల్ని మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
అయితే మనకు ఇరవై తొమ్మిదవ తేదీ అంటే శనివారం జీవశాస్త్ర పరీక్షకు హాజరవుతున్న విద్యార్థులు తెలుసుకోవాల్సిన ప్రాథమిక అంశాలు ఏమిటి, ఈ పరీక్షకు ఎన్ని మార్కులు ఉన్నాయి, ఈ పరీక్షకు సంబంధించిన మార్కుల్ని పూర్తి మార్కుల్ని సాధించడానికి వారు ఎట్లా సన్నద్ధం అవ్వాల్సిన అవసరం ఉందనే విషయాల్ని ఒకసారి అందిస్తారు.
ఖచ్చితంగా అండి. ముందుగా రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ నెలలో మార్చి ఇరవై ఒకటి నుంచి పదవ తరగతి వార్షిక పరీక్షలు వ్రాయబోతున్నటువంటి విద్యార్థులకు చక్కటి సూచనలు సలహాలను ఇవ్వడానికి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం వారికి ముఖ్యంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అవకాశం నాకు కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అయితే విద్యార్థి జీవితంలో పదవ తరగతి అనేటటువంటిది చాలా కీలకమైనది సార్. ఎందుకంటే పది సంవత్సరాల పాఠశాల విద్య యొక్క ప్రతిబింబంగా మనం పదవ తరగతి ఎస్ఎస్సి మెమోని చూస్తున్నామండి. S S C memo is the reflection of ten years of school education అండి.
అవునండి.
కాబట్టి తెలుగు నుంచి సోషల్ వరకు వచ్చినటువంటి మార్కులే మనం పాఠశాల స్థాయిలో ఆయా సబ్జెక్టులు ఏ విధంగా చదువుకున్నామనేటటువంటి దాన్ని తెలియజేస్తుంది. మరి అలాంటి చక్కటి ఆ మెమోలో ఎలాంటి మార్కులు తీసుకొస్తామనేటటువంటి సందర్భం ఇప్పుడు ఈ విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి పిల్లల ముందుంది. ముఖ్యంగా అందులో మా బయాలజికల్ సైన్స్కి సంబంధించి మనం మాట్లాడినట్టయితే జీవశాస్త్రం అనేటటువంటి సబ్జెక్టు పిల్లలకు అత్యంత ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ అండి. ఎందుకు అంటే సహజంగా మా బయాలజికల్ సైన్స్లో మన మానవ శరీర నిర్మాణానికి సంబంధించి, శరీరంలో జరిగేటటువంటి వివిధ జీవక్రియలకు సంబంధించి, అంతేగాక మన చుట్టూ ఉన్న పర్యావరణము, సహజ వనరులకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి సహజంగా పిల్లలు ఎంతో ఇష్టపడి చదివేటటువంటి సబ్జెక్టు మా జీవశాస్త్రం. అంతేకాకుండా పిల్లలు సహజంగా ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్టు కూడా Biological Science. సో ఈ పరీక్ష మరి ఈ సంవత్సరం ఎలా రాయాలి, దీనికి సంబంధించి కొన్ని ప్రాథమిక విషయాలు కనుక మనం చూసినట్టయితే మన జీవశాస్త్ర పరీక్షకు కేటాయించబడినటువంటి సమయము ఒక గంట ముప్పై నిమిషాలు. దాంట్లో ఒక గంట పదిహేను నిమిషాలు పార్ట్ ఏ ప్రశ్నాపత్రంలో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు రాయడానికి కేటాయించారు. చివరి పదిహేను నిమిషాలు పార్ట్ బి ఆబ్జెక్టివ్ టైప్కు కేటాయించడం జరిగింది.
అయితే ఈ విద్యా సంవత్సరంలో ముఖ్యమైనటువంటి రెండు మార్పులు వచ్చాయి. అవి ఖచ్చితంగా విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత సంవత్సరం నుంచి T B S F Telangana Biological Science Forum యొక్క అభ్యర్థన మేరకు జీవశాస్త్రాన్ని ప్రత్యేకంగా ఒకరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం నుంచి మన జీవశాస్త్రానికి సంబంధించి అయితే మనకు గ్రేడ్స్ కాకుండా మార్క్స్లు కేటాయిస్తున్నారు. సో మెమోలో మీకు గ్రేడ్స్ కాకుండా మార్క్స్ వస్తాయి. అంతేకాకుండా ఖచ్చితంగా పిల్లలు ఈ సంవత్సరం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎగ్జామ్ రాయడానికి జీవశాస్త్రానికి సంబంధించి పన్నెండు పేజీలతో కూడినటువంటి బుక్లెట్ ఇవ్వబడుతుంది. మళ్ళీ అడిషనల్గా అడిషనల్స్ ఇవ్వడానికి అవకాశం లేదు కాబట్టి ఆ పన్నెండు పేజీల బుక్లెట్లోనే ఖచ్చితంగా విద్యార్థి సమాధానాలు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మరి ఈ బయాలజీ ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన అకాడమిక్ స్టాండర్డ్స్లో వెయిటేజ్ ఎలా ఉంటుంది అనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
అవునండి, విద్యార్థులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే ఇప్పటికీ కూడా సీసీ విధానం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా చాలామంది పిల్లలు సార్ మన బయాలజీలో టెన్ లెసన్స్ ఉన్నాయి కదా, ఏ లెసన్ చదివితే అత్యధిక మార్కులు వస్తాయి, ఏవి ఇంపార్టెంట్ చెప్పండి అని అడుగుతారండి. కానీ సీసీఈ కంటిన్యూస్ కాంప్రిహెన్సివ్ ఎవాల్యుయేషన్ వచ్చిన తర్వాత విద్యార్థులు మనకు లెసన్ వైజ్గా వెయిటేజ్ అంటూ ఇవ్వబడలేదు. ఇక్కడ వెయిటేజ్ ఏమైనా ఉంది అంటే కేవలం అది అకాడమిక్ స్టాండర్డ్స్ విద్యా ప్రమాణాలకి మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఏంటి విద్యా ప్రమాణాలు? మన జీవశాస్త్రంలో ఏడు విద్యా ప్రమాణాలు ఉన్నాయి. మొదటిది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, రెండవది హైపోథిసిస్, మూడవది ప్రయోగాలకు సంబంధించి, నాలుగవది ప్రాజెక్టు పనులు, ఐదవది బొమ్మల ద్వారా భావ ప్రసారం, ఆరవది ప్రశంస మరియు విలువలు, ఏడవది నిజ జీవిత వినియోగము మరియు జీవ వైవిధ్యం. అయితే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం చూసినట్టయితే ఆరు ఏడు రెండు విద్యా ప్రమాణాలు కలిసి ఒకే విధంగా మనం చూస్తున్నాం. సో ఈ ఆరు విద్యా ప్రమాణాలకి మనకు అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా వెయిటేజ్ ఉందండి. ఫస్ట్ అకాడమిక్ స్టాండర్డ్కి మనం గమనక గమనించినట్టయితే మొదటి విద్యా ప్రమాణానికి సంబంధించి ఒక నాలుగు మార్కుల ప్రశ్న, ఒక ఆరు మార్కుల ప్రశ్న మరియు ఆబ్జెక్టివ్ టైప్లో ఎనిమిది ఎంసీక్యూలు వస్తాయండి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. రెండో విద్యా ప్రమాణానికి సంబంధించి రెండు మార్కుల ప్రశ్న అడగడం జరుగుతుంది. ప్రయోగాలకు సంబంధించి ఒక రెండు మార్కుల ప్రశ్న, ఒక ఆరు మార్కుల ప్రశ్న, ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ వస్తుంది. ప్రాజెక్టుకు సంబంధించి ఒక నాలుగు మార్కుల ప్రశ్న వస్తుంది. బొమ్మల ద్వారా భావ ప్రసారానికి సంబంధించి ఒక ఆరు మార్కుల ప్రశ్న, ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ వస్తుంది. నిజ జీవిత వినియోగానికి సంబంధించి ఒక రెండు మార్కుల ప్రశ్న మరియు ఒక నాలుగు మార్కుల ప్రశ్న. అంటే విషయావగాహనకు పద్దెనిమిది మార్కులు, పరికల్పనకు రెండు మార్కులు, ప్రయోగాలకు తొమ్మిది మార్కులు, ప్రాజెక్టుకు నాలుగు మార్కులు, బొమ్మల ద్వారా భావ ప్రసారానికి ఏడు మార్కులు, నిజ జీవిత వినియోగానికి సంబంధించి ఆరు మార్కులు ఇవ్వడం జరుగుతుంది.
అంటే మనము మీరు చెప్పినట్టుగానే పార్ట్ ఏకి సంబంధించి పదిహేను మార్కులు ఉన్నాయని మీరు చెప్పడం జరిగింది. ఈ పదిహేను మార్కుల విభజన ఎట్లాంటి ప్లానింగ్ చేసుకుంటే ఈ పదిహేను మార్కుల్ని పార్ట్ ఏలో పొందవచ్చు అనే విషయాల్ని మా శ్రోతలకు వివరిస్తారు.
ముఖ్యంగా ఈ విద్యా ప్రమాణాలకు సంబంధించి మన ప్రతి లెసన్లో కూడా అన్ని విద్యా ప్రమాణాలు కవర్ అవుతాయండి.
కాబట్టి విద్యా ప్రమాణాలకు సంబంధించిన ప్రశ్నలు ప్రతి లెసన్లో ఉంటే ప్రతి లెసన్ నుండి కూడా ప్రశ్నలు అడుగుతాయి. ఒక లెసన్లో ఒక విద్యా ప్రమాణం నుంచి కవర్ చేస్తారు, ఇంకో లెసన్లో ఇంకొక విద్యా ప్రమాణం నుంచి కవర్ చేస్తారు. సో అవి వాటి యొక్క ప్రశ్నల సరళి ఎలా ఉంటుందో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మొదటిగా పార్ట్ ఏలో ఫస్ట్ బిట్లో మనకు వెరీ షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్ మూడు అడుగుతారండి. సో దీనిలో ఎలాంటి ఛాయిస్ లేదు, మూడింటికి మూడింటికి మనం సమాధానాలు రాయాలి. మరి ఆ ప్రశ్నలు ఎలా అడుగుతారో మనం ఎలా రాయాలి. సో ఫస్ట్ వన్ మనకు మొదటి ప్రశ్న పరికల్పనకు సంబంధించి అడుగుతారండి. పరికల్పన అంటే హైపోథిసిస్ అంటాం. హైపోథిసిస్ అంటే ఒక సమస్య ఇస్తారు, దానికి సంబంధించి మనం రీజనబుల్ గెస్ చేయాలి, దాన్ని మనము సకారాత్మక ఊహ అంటాం. దీనికి సంబంధించి టెన్ లెసన్స్లో కూడా మనకు ప్రశ్నలు ఉన్నాయి, వాటిని అడుగుతారు. అవి ఎలా ఉంటాయి? ఇప్పుడు మన ఫస్ట్ లెసన్ కనుక మనం తీసుకున్నట్టయితే, if the rate of respiration is more than the rate of photosynthesis in plants what happens అని అడుగుతారు. లేదా అంటే మనం సెకండ్ లెసన్లో కనుక మనం చూసుకున్నట్టయితే, if the diaphragm is not there in our body what happens అని అడుగుతారు. లేదు మనం థర్డ్ లెసన్లో కనుక ఎక్స్క్రెషన్లో కనుక మనం చూసుకుంటే, if the waste materials are not sent out from our body time to time what happens అని అడుగుతారు. లేదు మనము నైన్త్ అండ్ టెన్త్ లెసన్స్లో కనుక మనం చూస్తే, if we remove the predators from food web what happens అని అడుగుతారు. అదే మనం న్యాచురల్ రిసోర్స్ కనుక చూసినట్టయితే, if the natural resources decreased rapidly what will be the consequences అని అంటారు. అంటే మన సహజ వనరులు కనుక ఈ విధంగా తగ్గిపోతూ ఉంటే, డిక్రీజ్ అవుతూ ఉంటే ర్యాపిడ్గా భవిష్యత్తులో వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటని చెప్పి. సో ఈ విధంగా ఊహించి రాసేటటువంటి ప్రశ్న ఒకటి రెండు మార్కులకు అడగడం జరుగుతుంది. ఇది ప్రతి లెసన్లో ఈ క్వశ్చన్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. రెండవది ప్రయోగాలకు సంబంధించి ఒక రెండు మార్కుల ప్రశ్న ఇస్తారు. ప్రయోగాలకు సంబంధించి రెండు మార్కులు ఏమి అడుగుతారంటే, మనకు టెక్స్ట్ బుక్లో ఒక టెన్ టు ట్వెల్వ్ ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి. దానికి సంబంధించి ఎలాంటి మెటీరియల్ కావాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి ప్రశ్న మన ప్రయోగాలకు అడగాలి. ఎలా ఉంటాయి ప్రశ్న సరళి అంటే, what are the materials required to conduct Mole's half leaf experiment అంటాడు. లేదంటే ప్రికాషన్స్ గురించి చెప్పాలంటే, what are the precautions should be taken to conduct Rhizopus experiment అంటాడు. అంటే మెటీరియల్స్ కానీ లేదంటే ప్రికాషన్స్ కానీ రెండు మార్కులకు సంబంధించి ప్రయోగాలకు సంబంధించి అడిగే అవకాశం ఉంటుంది. మూడవది నిజ జీవిత వినియోగానికి సంబంధించండి. మనకు టెన్ లెసన్స్కు సంబంధించినటువంటి అంశాలు మన నిజ జీవితానికి కనెక్ట్ చేసి మనకు ఒక రెండు మార్కుల ప్రశ్న అడుగుతారు. అవి ఎలా ఉంటాయి? ఫస్ట్ లెసన్లో మనకు న్యూట్రిషన్ అయిపోయి న్యూట్రిషన్ లెసన్ పూర్తిగా మనం నేర్చుకున్న తర్వాత, after learning nutrition lesson what food habits you are going to change in your daily life అని అడుగుతారు. సో లేదంటే మనం ఎక్స్క్రిషన్ లెసన్ ఉంది, ఎక్స్క్రిషన్ లెసన్ మనం పూర్తిగా నేర్చుకున్న తర్వాత what are the food habits you are going to change for proper functioning of kidney అని అడుగుతారు. సో ఈ విధంగా నిజ జీవిత వినియోగానికి సంబంధించి ఒక రెండు మార్కులు. సో రెండు మార్కులకు సంబంధించి వెరీ షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్ మూడు అడుగుతారు, మూడింటికి మనం సమాధానం రాయాలి, ఇలా ఎలాంటి ఛాయిస్ లేదు.
రెండో బిట్ అయిన ఆబ్జెక్టివ్లో ఎలాంటి ప్రశ్నల సరళి ఉంటుంది, విద్యార్థులు వీటికి సమాధానాలు ఏ విధంగా రాయాల్సిన అవసరం ఉంటుంది, వీటిలో పూర్తి మార్కుల్ని సాధించాలంటే విద్యార్థులు ఏం చేయాలంటారు?
పార్ట్ ఏ మనకు పార్ట్ ఏలో సెకండ్ బిట్ మనకు ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ అండి, షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అంటాం. దీంట్లో మూడు ప్రశ్నలు ఇవ్వబడతాయి, మూడింటికి మనం సమాధానాలు రాయాలి. ఇక్కడ కూడా మనకు చాయిస్ లేదు. మరి ఆ మూడు ప్రశ్నలు ఎలా వస్తాయి, ఏ విద్యా ప్రమాణాల ఆధారంగా వస్తాయో చూద్దాం.
మొదటిది మనకు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి వివరించండి, ఉదాహరణలు తెలపండి, భేదాలు తెలపండి అనేటటువంటి ప్రశ్న మనకు అడగడం జరుగుతుంది. ఉదాహరణకు మనకు what are the differences between the arteries and veins అని అడుగుతారు, లేదా what are the differences between the aerobic respiration and anaerobic respiration అంటారు. What are the differences between the respiration and combustion అని అడుగుతారు. What are the differences between the homologous organs and analogous organs అని అడుగుతారు. ఈ విధంగా డిఫరెన్సెస్కు సంబంధించినటువంటి ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ డిఫరెన్సెస్కి సంబంధించి ఒక ముఖ్య విషయం గమనించండి విద్యార్థులు, differences should be written in a tabular form. దాని ఒక టేబుల్ రూపంలో మనం దానికి సమాధానం రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇది ఒక నాలుగు మార్కుల ప్రశ్న. ఇంకొక సెకండ్ది మనకు ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించి ఒక నాలుగు మార్కుల ప్రశ్న అడగడం జరుగుతుంది. ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి మన టెక్స్ట్ బుక్ మనకు కొన్ని టేబుల్స్ ఉన్నాయి. టేబుల్స్ కానీ డయాగ్రామ్స్ కానీ గ్రాఫ్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ టేబుల్, డయాగ్రామ్, గ్రాఫ్కి సంబంధించి ఒక నాలుగు ప్రశ్నలు దాని కింద ఇవ్వడం జరుగుతుంది. టేబుల్స్ కనుక మనం చూసినట్టయితే డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉన్నాయి, the digestive juices and vitamins, alkaloids, phyto hormones, endocrinal glands, excretory organs. So వీటికి సంబంధించి మన టేబుల్స్ ఉన్నాయి. ఆ టేబుల్ చూసుకోండి, at the same time diagram చూసుకోండి. సో ఆ టేబుల్ డయాగ్రామ్ ఇచ్చి కింద నాలుగు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. వాటికి మనం సమాధానాలు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మరొక నాలుగు మార్కుల ప్రశ్న మళ్ళీ మన నిజ జీవిత వినియోగానికి సంబంధించి అడుగుతారు. సో నిజ జీవిత వినియోగానికి సంబంధించి నాలుగు మార్కుల ప్రశ్న ఎలా అడుగుతారంటే, what are the suggestions you are going to suggest to our elders regarding oedema అంటారు. లేదు అంటే మీ పాఠశాలలో కండక్ట్ చేసినటువంటి ఒక మూడు లేదా నాలుగు ఎకో ఫ్రెండ్లీ యాక్టివిటీస్ గురించి తెలపండి అంటారు. అంటే మనకు టెన్ లెసన్స్లో నుంచి నిజ జీవితానికి కనెక్ట్ చేస్తూ ఒక నాలుగు మార్కుల ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటే వీటికి సంబంధించి ప్రశ్నలు కూడా మనకు లెసన్ వెనకాల ఇంప్రూవ్ your లెర్నింగ్లో కూడా ఇవ్వడం జరిగింది. వీటిని పిల్లలు యాజ్ it ఈజ్గా కాక వాళ్ళ ఓన్గా కూడా రాయడానికి అవకాశం ఉంటుంది. మార్కులు కూడా అవార్డు చేయడానికి ఇస్తారు. సో ఇక్కడ ఈ బిట్లో మనకు మూడు క్వశ్చన్స్ ఉంటాయి. మూడింటికి మూడు జవాబులు రాయాలి. ప్రతిదానికి నాలుగు మార్కులు కేటాయించడం జరుగుతుంది.
మరి అలాగే మూడవ బిట్లో వ్యాసరూప సమాధాన ప్రశ్నల్ని మనం చూడడం జరుగుతుంది. అయితే విద్యార్థులు ఈ ప్రశ్నలకి ఎలాంటి సమాధానాలు రాయాలి, ఎలా సమాధానాలు రాస్తే వాళ్ళు ఈ వ్యాసరూప సమాధాన ప్రశ్నల్లో పూర్తి మార్కుల్ని సాధించే అవకాశం ఉందంట?
మనకు థర్డ్ బిట్లో మనకు లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ ఉంటాయి. క్వశ్చన్స్ ఎన్ని ఇస్తారు అంటే మూడు క్వశ్చన్స్ ఇస్తారు. మనం రాయాల్సినవి మాత్రం రెండు మాత్రమే. అంటే ఇక్కడ మనకు ఛాయస్లో ఒక ప్రశ్నను వదిలివేయడానికి మనకు అవకాశం ఉంది. మరి ఈ మూడు ప్రశ్నలు ఏ విద్యా ప్రమాణం నుంచి ఇస్తారు, ప్రశ్నల సరళి ఏందో మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి ఆరు మార్కుల ప్రశ్న మనకు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ నుంచి ఇస్తారు. సో దీంట్లో ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటారు. ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే ఇప్పుడు మానవుల్లో లింగ నిర్ధారణ ఎలా చేస్తారు, sex determination in human beings అని, లేదంటే what are variations explain with suitable examples అని అంటారు.
లేదనుకుంటే explain the mechanism of urine formation అంట.
హ్మ్.
సో యూరిన్ ఫార్మేషన్ సంబంధించి glomerulus filtration, tubular reabsorption, tubular secretion and formation of hypertonic urine. So ఆ సైడ్ హెడ్డింగ్స్ బట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయండి అనేటటువంటి వర్డ్తో ఉన్నటువంటి క్వశ్చన్స్ మనకు ఒక ఆరు మార్కుల క్వశ్చన్కు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి లెసన్లో ఉన్నాయి, వాటిని మనం ఒకసారి చూసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ ఎక్స్ప్లెయిన్ కనుక లేకపోతే డిఫరెన్సెస్ చెప్పండి అని కూడా అడగొచ్చు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ కింద. అవి ఎలా ఉంటాయంటే ఆరు మార్కుల ప్రశ్న కాబట్టి చూద్దాం ఒకసారి. ఒకటి, write the differences between the photosynthesis and respiration అని అడుగుతారు.
హ్మ్.
లేదా write the differences between the autotrophic nutrition and heterotrophic nutrition అంటారు.
హ్మ్.
లేదా write the differences between the mitosis and meiosis అని అంటారు.
హ్మ్.
సో ఇట్లా లాంగ్ ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేయండి కానీ లేకపోతే భేదాలు తెలపండి, డిఫరెన్సెస్ చెప్పండి అని చెప్పేసి అడగొచ్చు. ఇది ఖచ్చితంగా ఒక ఆరు మార్కుల ప్రశ్నగా ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
రెండవ ఆరు మార్కుల ప్రశ్న మనకు ఎక్స్పెరిమెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఎక్స్పెరిమెంట్స్ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మనకు టెన్ ట్వెల్వ్ ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి మనకు Biological Scienceలో. ఆరు మార్కులకు కనుక మన ప్రశ్న ఇచ్చినట్టయితే పూర్తిగా మనం కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఆ ఎక్స్పెరిమెంట్ సంబంధించి రాయాల్సి ఉంటుంది. దాని యొక్క ఆ ఎక్స్పెరిమెంట్ యొక్క ఎయిమ్ ఏంటి, what are the materials required, what are the precautions should be taken.
హ్మ్.
So aim, materials, precautions and procedure, observation, inference, analysis of the results.
హ్మ్.
So వీటన్నిటిని కూడా పూర్తిగా డీటెయిల్గా రాసి ఆ ఎక్స్పెరిమెంట్కి సంబంధించి ఒక డయా చక్కని డయాగ్రామ్ని కూడా మనం దించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్.
సో ఈ ఎక్స్పెరిమెంట్కి సంబంధించి విత్ డయాగ్రామ్తో ఆ టోటల్ ప్రొసీజర్ రాస్తే మనకు ఆరు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. సో మూడవది లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ ఎక్కడి నుంచి అడిగే అవకాశం ఉంటుందంటే కమ్యూనికేషన్ త్రూ డ్రాయింగ్, అంటే బొమ్మల ద్వారా భావ ప్రసారం. సో ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది, దానికి సంబంధించి డయాగ్రామ్ ద్వారా వివరించాలి.
హ్మ్.
కేవలం బొమ్మ గీసి భాగాలు గుర్తిస్తే సరిపోదు, బొమ్మల ద్వారా భావ ప్రసారం అకాడమిక్ స్టాండర్డ్ కాబట్టి అవి ఎలా ఉంటాయి ప్రశ్న చూద్దాం. ఒక డైజెస్టివ్ సిస్టమ్ అనే ఒక డయాగ్రామ్ ఉంది మనకు. సెకండ్ లెసన్లో రెస్పిరేటరీ పాత్వే ఉంది, ఎక్స్క్రిటరీ సిస్టమ్ ఉంది, ఇంటర్నల్ స్ట్రక్చర్ ఆఫ్ కిడ్నీ ఉంది, నెఫ్రాన్ స్ట్రక్చర్ ఉంది, బ్రెయిన్ స్ట్రక్చర్ ఉంది, పార్ట్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి, మైటాసిస్ స్టేజెస్ ఉన్నాయి, న్యూరాన్ స్ట్రక్చర్ ఉంది.
హ్మ్.
సో ఈ డయాగ్రామ్ని చక్కగా వేసేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ప్రిన్సిపల్స్ ఆఫ్ ఎవాల్యుయేషన్ ఎట్లా ఉంటుందంటే డయాగ్రామ్ వేసినందుకు రెండు మార్కులు, దానికి లేబులింగ్ చేసినందుకు రెండు మార్కులు, దాని గురించి వివరించినందుకు రెండు మార్కులు, two plus two plus two six marks ఇస్తారు. సో బొమ్మల ద్వారా భావ ప్రసారానికి సంబంధించి చక్కని డయాగ్రామ్ ద్వారా విద్యార్థి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఆరు మార్కులు ఇస్తారు. సో ఈ విధంగా కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్లో ఒక క్వశ్చన్, తర్వాత ఎక్స్పెరిమెంట్కి సంబంధించి ఒక ప్రశ్న, బొమ్మల ద్వారా భావ ప్రసారం కమ్యూనికేషన్ త్రూ డ్రాయింగ్ సంబంధించి ఒక ప్రశ్న, మూడు ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడింట్లో ఏవైనా రెండింటికి విద్యార్థి సమాధానం రాస్తే సరి. సో ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఏదైనా సరే ఫోర్ మార్క్స్లో కానీ సిక్స్ మార్క్స్ కానీ ఒక డయా ఒక క్వశ్చన్కి డయాగ్రామ్ ఉంది అంటే విద్యార్థి డయాగ్రామ్ వేస్తే పిల్ల పిల్లలు ఎక్కువగా స్కోర్స్ చేయడానికి ఫెచ్చింగ్.
ఎట్లాగో జీవశాస్త్రం అంటేనే దాదాపు అంటే బొమ్మల ద్వారానే సబ్జెక్ట్ని అందించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఎక్కువగా బొమ్మలు వేస్తూ సబ్జెక్ట్ని మనం వివరించాల్సిన అవసరం ఉంటుంది.
అవునండి, ఎస్,
ఆ బొమ్మలతో ఎక్కువ మార్కులు పొందే అవకాశం కూడా విద్యార్థులకు ఉంటుంది.
ఖచ్చితంగా.
అయితే మనము ఈ ఆబ్జెక్టివ్ పేపర్ గురించి ఒకసారి విద్యార్థులకు ఒకసారి వివరిస్తారా?
మనకు పార్ట్ బి ఆబ్జెక్టివ్ సంబంధించి మనకు పదిహేను నిమిషాలు సమయం కేటాయించడం జరిగింది. దీంట్లో మనకు పది ప్రశ్నలు ఉంటాయి. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే, అంటే బహుళైచ్ఛిక ప్రశ్నలే.
ఉమ్.
సో ఒక ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది, దానికి నాలుగు సమాధానాలు ఇస్తారు. ఏ బిసిడిలో సరైన సమాధానాన్ని మనం గుర్తు. సో దీంట్లో కూడా మనకు ఖచ్చితమైన వెయిటేజ్ ఉందండి. పదింటిలో ఎనిమిది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇస్తారు.
ఉమ్.
సో దీంట్లో ఒక ఐడెంటిఫై the correct పేర్ అంటారు, లేదంటే ఐడెంటిఫై the incorrect పేర్ అంటారు.
ఉమ్. ఉమ్.
సో ఆ విధంగా, లేదంటే ఒక కొద్ది మ్యాచింగ్ ఇచ్చేసేసి దాన్ని సెట్ చేసి ఇస్తారు.
ఉమ్.
సో ఇలాంటి ప్రశ్నలు మనకు ఎనిమిది ఉంటాయి.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఒక ప్రశ్న మనకు ఎక్స్పెరిమెంట్స్ నుంచి అడుగుతారు, ప్రయోగాల నుంచి.
ఉమ్.
ప్రయోగాల నుంచి ఏం అడగవచ్చు అంటే ఆ ప్రయోగంలో ఉపయోగించిన మెటీరియల్ కానీ ఆ ప్రయోగంలో ఉపయోగించినటువంటి కెమికల్ని అడుగుతారు. For example Moult's half leaf ఎక్స్పెరిమెంట్లో మనము సోడియం పొటాషియం హైడ్రాక్సైడ్ కానీ సోడియం హైడ్రాక్సైడ్ని ఉపయోగిస్తాం.
um.
ఈ క్రింది ఏ గ్యాస్ని మనం పీల్చుకోవడానికి ఉపయోగిస్తాం ఇస్తారు, ఆక్సిజనా, కార్బన్ డైఆక్సైడా, నైట్రోజనా అని చెప్పి.
ఉమ్.
సో ఆ విధంగా ఒక కెమికల్ కానీ మెటీరియల్ కానీ ఒక ఎంసీక్యూ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
మరియు బొమ్మల ద్వారా భావ ప్రసారం, కమ్యూనికేషన్ త్రూ డ్రాయింగ్లో కూడా ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే మామూలుగా వాళ్ళు ఒక డయాగ్రామ్ ఇచ్చేసేసి ఒక పార్ట్ని యారో మార్క్లో పెట్టేసి ఐడెంటిఫై this part అంటారు.
ఉమ్.
లేదంటే ఒక డయాగ్రామ్ వాళ్ళే ఇచ్చేసి ఒక పార్ట్ని మిస్ చేసి ఐడెంటిఫై the missing part అంటారు.
ఉమ్.
సో ఈ విధంగా డయాగ్రామ్కి సంబంధించి ఒక ఎంసీక్యూ, ఎక్స్పెరిమెంట్కి సంబంధించి ఒక ఎంసీక్యూ, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి ఎయిట్ ఎంసీక్యూ, టోటల్ పది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తోని మనకు పార్ట్ బి ఉంటుంది.
ఉమ్.
దీనికి కంప్లీట్ చేయడానికి, ఆన్సర్స్ రాయడానికి మనకు పదిహేను నిమిషాల సమయం ఇవ్వబడుతుందండి.
మరి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన సమాచారం నుండి కాకుండా ఎగ్జామ్లో ఎలాంటి సమాచారం ఇచ్చే అవకాశం ఉంటుంది?
మామూలుగా కొన్ని సమాచారం టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది, కానీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటికి సంబంధించిన ప్రశ్నలు అడగడం లేదు.
ఓకే ఓకే
ముఖ్యంగా లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్, ప్రశ్నల సంఖ్య కొద్దిగా తగ్గించడం వలన కొన్నింటిని ఇగ్నోర్ చేశారు సార్.
ఉమ్. ఉమ్.
సో వాటిని ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఉమ్.
మనకు సెకండ్ అకాడమిక్ స్టాండర్డ్ సంబంధించి ప్రశ్నించడం, క్వశ్చనింగ్, తర్వాత ప్రశంసించడం, అప్రిషియేషన్ సిక్స్త్ అకాడమిక్ స్టాండర్డ్ సంబంధించి, తర్వాత నినాదాలు రాయడం, స్లోగన్స్ రాయడానికి సంబంధించి.
ఉమ్. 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 ఉమ్.
సో గత సంవత్సరం నుంచి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడగడం లేదు.
ఉమ్. ఉమ్.
సో మరోసారి చెప్తున్నాను, ప్రశ్నించడము, ప్రశంసించడము, నినాదాలు రాయడం, ఈ మూడింటికి సంబంధించి ఎగ్జామినేషన్లో మనకు క్వశ్చన్స్ రావడానికి అవకాశం లేదు.
ఉమ్.
రెండవది, మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కొన్ని బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి. Do you know, think and discuss, ఆలోచించండి, చర్చించండి అని చెప్పేసి.
um.
సో అది మీ యొక్క నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేయడానికి, ఎన్రిచ్ చేయడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి ఇచ్చినటువంటి కాబట్టి వీటికి సంబంధించి కూడా మనకు ఎలాంటి క్వశ్చన్స్ రాయాలి.
ఉమ్.
సో ఓవరాల్గా ప్రశ్నించడము, ప్రశంసించడము, నినాదాలు రాయడానికి సంబంధించిన ప్రశ్నలు అడగబడవు.
ఉమ్. ఉమ్.
మరియు do you know, think and discuss నుంచి కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ప్రశ్నలు రావడానికి అవకాశం లేదు.
చివరగా జీవశాస్త్ర పరీక్షలో పరీక్షకు సంబంధించి ఉన్న నలభై మార్కు నలభై మార్కులకు నలభై మార్కులు సాధించాలంటే మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఒకసారి తెలియజేస్తారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే జీవశాస్త్రం ఇంతకుముందు చెప్పినట్టు పిల్లలకు చాలా ఇష్టమైన సబ్జెక్టు, మంచి స్కోరింగ్, అవునండి, మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ కూడా.
Scoring subject, scoring సబ్జెక్ట్ కూడా.
కాబట్టి ఖచ్చితంగా పిల్లలు ఫార్టీ ఫార్టీ స్కోర్ చేసే అవకాశం ఉంది. మరి ఆ ఫార్టీ స్కోర్ ఊరికే రాదు, దానికి ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళిక అవసరము, దానికి ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణ కూడా అవసరం. So a planned action leads to success అని చెప్తామండి. ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో మనకు మనం కష్టపడితే ఖచ్చితంగా మనకు సక్సెస్ వస్తుంది. ఈ క్రమంలో సమయాన్ని కూడా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ ప్రిపరేషన్లో time management important, at the same time exam రాసేటప్పుడు కూడా టైం మేనేజ్మెంట్. రెండు మార్కుల ప్రశ్నకు ఓన్లీ టూ త్రీ సెంటెన్సెస్ ఆన్సర్ రాయాలి, నాలుగు మార్కుల ప్రశ్నకు ఐదు ఆరు సెంటెన్సెస్ని ఆన్సర్ రాయాలి, ఆరు మార్కుల ప్రశ్నకు ఎయిట్ టు టెన్ సెంటెన్స్లోనే ఆన్సర్ రాయాలి.
అవును.
ఆ విధంగా ఖచ్చితమైనటువంటి టైం మేనేజ్మెంట్ ఎగ్జామ్ రాసే సమయంలో మనం పిల్లలు మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, ప్రిపరేషన్ సమయంలో కూడా పిల్లలు జాగ్రత్తగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. ముఖ్యంగా చదివేటప్పుడు పిల్లలు పూర్తి ఏకాగ్రతతో చదవాలి. ఎందుకంటే స్వామి వివేకానంద ఒక అద్భుతమైనటువంటి వాక్యం చెప్తానండి. The difference between the ordinary person and extraordinary person lies in the degree of concentration అంటాం. ఒక వ్యక్తిని ఉన్నతునిగాను అధమునిగాను మార్చేది ఏది అంటే అతనిలో ఉన్నటువంటి ఏకాగ్రతలో ఉన్న తేడాయే అంటాడు. ఇప్పుడు చూడండి పిల్లలు, కాన్సన్ట్రేషను టైం మేనేజ్మెంట్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక విజేతకైనా ఒక పరాజితకైనా ఒక రోజులో ఉండే ఇరవై నాలుగు గంటలే అండి. విజేతకు సమయం ఎక్కువ లేదు, పరాజితకు సమయం తక్కువ లేదు. ఆ ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఎంత అద్భుతంగా నువ్వు మేనేజ్ చేసుకున్నావు, ఎంత కాన్సన్ట్రేషన్ ఏకాగ్రతతో చదివావు అనే దాన్ని బట్టే నీ యొక్క సక్సెస్ అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు చక్కని టైం మేనేజ్మెంట్ పాటిస్తూ ఏకాగ్రతతో చదివి ఎగ్జామ్కు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, పిల్లలు పనులను చదవడాన్ని వాయిదా వేస్తున్నారు. ఒక ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్కి ఒకవేళ హాలిడే వచ్చినా ఏదన్నా గ్యాప్ వస్తే కొద్దిగా సమయం ఉంది కదా మెల్లిగా చదువుదామని చెప్పేసి వాయిదా వేస్తారు. సో దయచేసి స్టాప్ ప్రోక్రాస్టినేషన్ అని చెప్తాం. పనుల్ని వాయిదా వేయకండి, ఎప్పటికప్పుడు చదివేసుకొని ఎగ్జామ్కి రెడీగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్కి వెళ్ళాలండి. ఎందుకంటే ఆత్మవిశ్వాసమే అతిపెద్ద ఆయుధం అండి జీవితంలో సక్సెస్ కావడానికి, అది ఎగ్జామ్స్ అయినా లైఫ్ అయినా సరే. సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా అవసరం. నేను చక్కగా చదివాను, నేను ఎగ్జామ్ మంచిగా రాస్తానంటటువంటి ఒక పాజిటివ్ సిగ్నల్స్ మీకు ఇచ్చుకోండి. అప్పుడు మీరు ఒక మంచి కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఎగ్జామ్ అనగానే పిల్లలు భయపడిపోతున్నారు. సో సంవత్సరం అంతా పాటు అని చెప్పేసి మేము చివరిలో ఎగ్జామ్ పెట్టట్లేదండి. సంవత్సరం అంతా పిల్లలు అనేక రకాల పరీక్షలు రాస్తారు. ఇదే Biological Science సంబంధించి టెన్ లెసన్స్లో మేము ఎఫ్ఏ వన్ పెట్టాము, ఎఫ్ఏ టూ పెట్టాము, ఎఫ్ఏ త్రీ పెట్టాము, ఎఫ్ఏ ఫోర్ పెట్టాము. నాలుగు ఫార్మేటివ్ ఎగ్జామ్స్ రాశారు పిల్లలు, రెండు గ్రాండ్ టెస్టులు రాశారు, రెండు ప్రీ ఫైనల్స్ రాశారు. ఆ ఎగ్జామ్కి ఏ విధంగా చదివారు, ఈ ఎగ్జామ్కి ఆ విధంగానే చదవాలి. ఆ ఎగ్జామ్లో ఏం క్వశ్చన్స్ వచ్చినా దాదాపు ఈ ఎగ్జామ్ కూడా అలాంటి క్వశ్చన్సే వస్తాయి.
అంతే తప్ప ప్రత్యేకంగా పిల్లలు భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఫ్రీ అట్మాస్ఫియర్లో చక్కగా పిల్లలు ఆత్మవిశ్వాసంతో ఎగ్జామ్కి వెళ్ళండి. ఎందుకంటే విశ్వాసమే విజయ రహస్యం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ మీద మీకు విశ్వాసం ఉంటే సగం విజయం అక్కడే వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి పిల్లలు చక్కగా ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తోని ఎగ్జామ్కి వెళ్ళండి.
హ్మ్.
రెండోది, పేపర్ని కొద్దిగా జాగ్రత్తగా నీట్గా ప్రజెంట్ చేయండి.
హ్మ్.
ఓకే. రెండోది, ముఖ్యంగా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలు ఎండలో ఎట్టి పరిస్థితులు తిరగవద్దు. ఎగ్జామ్ అయిన తర్వాత ఏ చిన్న గ్యాప్ ఉన్నా కూడా ఎండలో తిరగవద్దు. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి.
హ్మ్.
రెండోది, పిల్లలు ఫుడ్కు సంబంధించి కూడా అండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కొద్దిగా నాన్ వెజిటేరియన్కి ఫ్రైడ్ మసాలా సంబంధించినటువంటి ఫుడ్ కానీ వాటి పూర్తిగా అవాయిడ్ చేయండి.
హ్మ్.
మంచి లైట్ ఫుడ్ తీసుకోండి. ముఖ్యంగా ఆ స్లీప్కి సంబంధించిన నైట్ అవుట్స్ చేస్తూ చదవాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్.
మినిమం ఏడెనిమిది గంటలు నిద్ర కూడా చాలా అవసరం అండి. లేకపోతే ఎగ్జామినేషన్ టైంలో మనకు డిస్టర్బ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, మన మెమరీ పవర్ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పిల్లలు మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తోని చక్కగా టైం మేనేజ్మెంట్ చేస్తూ లైట్ ప్రాపర్ ఫుడ్ తీసుకొని ఎగ్జామ్స్కి ప్రిపేర్ కండి. ఖచ్చితంగా పిల్లలందరూ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. కాబట్టి పిల్లలు సంవత్సరం అంతా కూడా మీకు పాఠాలు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు, మిమ్మల్ని ఇంత కష్టపడి చదివించినటువంటి మీ యొక్క తల్లిదండ్రులకు మీరు ఒక అద్భుతమైనటువంటి ఒక గిఫ్ట్ మీ మార్కుల రూపంలో ఇవ్వడానికి చక్కని అవకాశం ఈరోజు మీ ముందుకు వచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విద్యార్థులందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దిశగా విద్యార్థులు ప్రయత్నిస్తారని ఆకాంక్షిస్తున్నాం sir. All the best for your exams.
జీవశాస్త్ర పరీక్ష రాయబో విద్యార్థులకు ఆల్ the best. మరి మీకు ఎన్ని మంచి సలహాలు, సూచనలు అందించి మీరు జీవశాస్త్రంలో అత్యధిక మార్కుల్ని సాధించడానికి ఈ సలహాలు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఈ సలహాలు అందించిన కోటగిరి రమేష్ గారికి ప్రత్యేకంగా మా ఆకాశవాణి తరఫున, విద్యార్థుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. ధన్యవాదాలు సార్.